pawan kalyan గారిని ఒకే ఒక్క కోరిక కోరుకుంటున్నా. రేపు పిఠాపురంలో మీ సొంత ఇల్లు గృహప్రవేశం చేస్తున్నారు కదా, అక్కడికి మీరు anna lezhneva గారితో రావాలి, గృహప్రవేశం చెయ్యాలి. నెల రోజుల పాటు ప్రచారంలో పాల్గొనేలాగా మీరు ఏర్పాట్లు చెయ్యాలని నేనైతే మనస్ఫూర్తిగా pawan kalyan గారిని కోరుకుంటున్నా. మరిన్ని విషయాలు, నా రాజకీయ భవిష్యత్తుకు సంబంధించిన విషయాలన్నీ కూడా తొందరలోనే ప్రకటిస్తాను.
సార్, ఇప్పుడు ఈ ఆర్థిక అవసరాల నేపథ్యంలోనే పవన్ ఎలా చేశారని అంటే ప్యాకేజీకి అమ్ముడు పోయారని మీరు అంటున్నారా?
తెలుస్తాయి మీకు, అన్ని ఆధారాలతోనే ఇస్తా, మీకు అన్ని ఆధారాలే బయట పెడతా. నేనైతే రాజీనామాని పంపించాను. pawan kalyan గారి దృష్టికి వెళ్తుందా, పార్టీ కార్యాలయానికి వెళ్తుందా? కాదు, జనసేన పార్టీయే వాట్సాప్లో నడుస్తుంది. నేను కూడా వాట్సాప్ ద్వారానే పార్టీ వర్గాలకి పంపించాను.
నెక్స్ట్ భవిష్యత్తు ఏంటి అంటే వేరే పార్టీకైనా వెళ్తారా, స్వతంత్ర
మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారా? మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారా?
చెప్తా, అన్నీ 2 రోజుల్లో మీకు తెలుస్తాయి, 2 రోజుల్లో తెలుస్తాయి, అన్నీ కూడా ఖచ్చితంగా తెలుస్తాయి.
అధికార పార్టీ వైపు అడుగులు వేస్తారని చెప్పి కూడా ఒక సమాచారం ఉంది.
అరే తప్పేముంది, వేయకూడదా? వేయకూడదా?
గతంలో మీరే చాలా వ్యాఖ్యలు చేశారు కదా మరి అధికార పార్టీ గురించి.
రోజు అందరికీ చెప్పే సూత్రమేమో, రాజకీయాల్లో శాశ్వత వ్యక్తులు శాశ్వత మిత్రులు ఉంటారా?
అధికార పార్టీ నుంచి ఏమైనా హామీ లభించిందా?
అందరికీ లేని సూత్రాలు ఒక్క మహేష్కే వర్తిస్తాయా?
అధికార పార్టీ నుంచి ఏమైనా హామీ లభించిందా మీకు?
నిస్వార్థంగా నిజాయితీగా జనసేన పార్టీకి పనిచేస్తే మాకేం లభించింది? విజయ్ గారు ఏం లభించింది?
సార్, pothina mahesh తన చేతిలో వేరే జెండాను పట్టుకుంటే చేయి నరికేమని మొన్న మీరు కామెంట్ చేశారు. ఇప్పుడు వేరే జెండా పట్టుకోబోతున్నారా?
మంచి ప్రశ్న అడిగారు, మంచి ప్రశ్న అడిగారు. రాజధానిలో ఇందాకే చెప్పా, మీరు ఆ మాట మళ్ళీ చెప్తున్నా, జనసేనని రాజధానిలో నేను బతికిచ్చా, pawan kalyan గారు నన్ను చంపేశారు. రాబోయే రోజుల్లో నాది రాజకీయ పునర్జన్మే, నా ఇష్టం వచ్చిన జెండా పట్టుకుంటా.
మొన్న అలా చెప్పలేదు కదండి. మొన్న వేరే జెండా పట్టుకుంటే కొబ్బరి బొండాలు కత్తితో నరికేమని.
అదే చెప్పా, ఇప్పుడు రాజకీయాల్లో మమ్మల్ని చంపేసిన తర్వాత పునర్జన్మలో మాకు నచ్చిన పని చేస్తాం.
వర్ధిల్లాలి pothina mahesh గారి నాయకత్వం, వర్ధిల్లాలి pothina mahesh గారి నాయకత్వం.
అన్నీ తెలుస్తాయి 2 రోజుల్లో. 3 జెండాలు మోసారు నిన్నటి వరకు అందరు. ఇంకేం పెద్ద మ్యాటర్ ఏముంది? అంత ముందు 3 మోసాం, 6 మోసాం, ఇంకా ఇంతకన్నా ఏం మోయాలి? ఇంతకన్నా ఏం మోయాలి ఇంకా?
కొడకల్లారా, నా భాష తెలుస్తారా మీకు? మర్యాద ఇస్తాంరా మీకు. ఎప్పుడు దాకా మీరు మర్యాద నిలబెట్టుకునే వరకే. నేను మాట్లాడితే 3 పెళ్లిళ్ళు చేసుకున్నా, 3 పెళ్లిళ్ళు చేసుకున్నావు అంటే మీరు చేసుకుంటారా? ఎవడు కాదన్నాడు. పెళ్లి చేసుకున్న మొదటి భార్యకి మీకు వర్కౌట్ అవ్వకపోతే విడాకులు ఇచ్చి 5 కోట్ల డబ్బు ఇచ్చి, తర్వాత నాకు నేను పెళ్లి చేసుకున్న నా రెండో భార్యకి మిగతా ఆస్తి ఇచ్చి, తర్వాత నేను మూడోసారి చేసుకున్నా, విడాకులు ఇచ్చేసుకున్నాను రా సన్నాసులారా. ఒక్కరిని పెళ్లి చేసుకుని 30 స్టెప్నీలతో తిరిగే సన్నాసులారా, మీకేంట్రా నేను చెప్పేది? యథవల్లారా, చొక్కా పట్టుకొని ఇళ్లలోంచి బయటకు వచ్చి లాక్ కొడతాం కొడకల్లారా మీకు. ఇక్కడే మంగళగిరిలో వెంకటేశ్వర సినిమా హాలు, సీతారామాంజనేయపేట మంగళగిరిలో మా నాన్న కానిస్టేబుల్గా పనిచేశాడు. ఇక్కడే మా నాన్న. మేమేంట్రా, మేము ఐపీఎస్ ఆఫీసులో బిడ్డలు అనుకుంటున్నారా? మేము గొప్ప ఇంగ్లీష్లో మాట్లాడడానికి ముత్తకా భాష రా బాబు మాది. సభ్యత, సంస్కారం, మంచి మట్టి మశానం అన్నీ ఉన్నాయని చెప్పి మూసుకు కూర్చున్నాం. ఇప్పుడు మీకు భీమ్లా నాయక్లో చెప్పినట్టుగానే మీకు మంచి మర్యాద మట్టి మశానం పనిచేయదు ఇతని ఎదవలకి. శిక్షా ధర్మం కొడకల్లరా మీకు, శిక్షా ధర్మం రా మీకు. నేను ఇన్నిసార్లు తిట్టినా భరించా, పోన్లే పోన్లే, రాజకీయం అంటే ఉండదు కదా. ఒరే ఎదవల్లారా, ఎదవలంటే మళ్ళీ ఇంకొక చిన్న సవరణ. బూతులు పంచాంగం తిట్టే ప్రతి కొడుక్కి ఇదే చెప్తున్నాను రా, గుర్తుపెట్టుకోండి. నుంచోబెట్టి తోలు ఓలుస్తా కొడకల్లరా మీకు.
నేను పద్ధతి, మర్యాద, అరే నాకు రాజకీయం తెలియదు అనుకున్నారు. ఒరే మీరు క్రిమినల్ పాలిటిక్స్ రా మీరు చేసేది, అవకాశవాద రాజకీయాలు, క్రిమినల్ పాలిటిక్స్ రా మీరు చేసేది. అరే నేను సిద్ధాంతంతో కూడిన రాజకీయం చేస్తాను గుర్తుపెట్టుకోండి. బలమైన సిద్ధాంతాలు కొడకల్లారా మీకు గుర్తుపెట్టుకోండి. సైరా మీరు ఈ రోజు నుంచి కొడకల్లారా మీరు ఇదే గుర్తుపెట్టుకోండి. మీరు యుద్ధం చెప్పండి రా, మీరు చెప్పండి రా, రాడ్ల హాకీ స్టిక్కుల రాళ్ళ ఒట్టి చేతుల నేను దేనికైనా రెడీరా. నేను మా వాళ్ళు కూడా రమ్మని చెప్పండి రా, మీరు రండి రా, ఛాలెంజ్ ఇస్తున్నాను కొడకల్లారా, రండి రా అందరూ, రెండు అందరూ బయటికి కొడకల్లారా, తోలు తీస్తాను ఒక్కొక్క నా కొడుకు ఎక్కువ మాట్లాడితే. అరే ఇప్పటిదాకా pawan kalyan తాలూకు మంచితనం చూశారు కొడకల్లారా మీరు, సహనం చూశారు మీరు, మంచితనం చూశారు మీరు, వాడి సహృదయత చూశారు మీరు.